Kurupati creations nallabati to kasepu. 50 సంవత్సరాల నా సాహితీ సేవ స్వర్ణోత్సవ సమయంలో భాగంగా ఈరోజు మానవత్వపు సూక్తులలో భాగంగా ఒక మంచి మానవత్వపు సూక్తి వింటారు, వినండి. అమ్మ కడుపున పుట్టిన ప్రతి వాళ్ళు ఆడవాళ్లను గౌరవిస్తారు. అమ్మ కడుపున పుట్టిన ప్రతి వాళ్ళు ఆడవాళ్లను గౌరవిస్తారు. అలా గౌరవించలేదంటే వాళ్ళు అమ్మ కడుపున పుట్టిన వాళ్ళు కాదు. అలా గౌరవించలేదంటే వాళ్ళు అమ్మ కడుపున పుట్టిన వాళ్ళు కాదు. మరెవరి కడుపున పుట్టినట్టు? అలాంటి వాళ్ళు కనపడినప్పుడు నిలదీసి అడగండి, వాళ్ళే ఖచ్చితంగా జవాబు చెబుతారు. <laughs> అలాంటి వాళ్ళు కనబడినప్పుడు నిలదీసి అడగండి, వాళ్ళే ఖచ్చితంగా జవాబు చెబుతారు. ఈ మానవత్వ సూక్తిలో ఎంత లోతు అర్థం ఉందో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇది ఒక మానవత్వపు సూక్తి, చాలా మంచి మానవత్వపు సూక్తి విన్నారు కదా. మరి ఒక మంచి మానవత్వపు సూక్తితో మరి ఒకసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. మీ రచయిత. Thank you.